హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఏంటంటే సిక్స్ టు నైన్ మేము ఏమేమి చేసామనేది. అమ్మ కూడా రెడీ అయిపోయింది, నేను కూడా రెడీ అయిపోయాను. వాటర్ అవి తెచ్చేసుకొని స్నానాలు అవి చేసుకొని రెడీ అయిపోయామన్నమాట. ఇది కనుమ రోజు అండి. కనుమ రోజు మేము పండగ చేసుకుంటాం అన్నమాట. సంక్రాంతి రోజు పెద్ద పండుగ అంటారు, కనుమ రోజు చిన్న పండుగ. అలా మా సైడ్ ఉంటాయి. మా చిన్న పండుగ కనుమ రోజు చేసుకుంటున్నాము, సంక్రాంతి పండుగ. సో పండగ కావాల్సినవన్నీ ఇక్కడ మేము పేరెంటాలు వచ్చేసరికి అన్నీ రెడీ చేసి ఉంచుకోవాలని చెప్పేసి ఒక్కొక్కటి అమ్మకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్నీ తీసి ఆ ప్లేట్లో పెడుతున్నాను. వీడియో అలా తీస్తున్నాను లైట్ లైట్గా, తీయడానికి కూడా అవ్వలేదండి, అంత బిజీ అయిపోయాం ఆ రోజు. అమ్మ కూడా నాకు హెల్ప్ చేసింది అవి తీయడానికి. అమ్మకు కూడా నేను హెల్ప్ చేశాను అనమాట. అక్క కూడా వేరే వర్క్ చేసింది, చెల్లి చేసింది, అందరం చేసుకున్నాము. కంప్లీట్గా త్రీ అవుతప్పటికి మొత్తం అన్నీ క్లియర్ చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ అన్నీ తీసి అందులో పెడుతున్నాను నేను. కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పేరెంటాలకి ఏమేమి ఉండాలి అన్నీ కూడా అన్నీ తీసి అందులో పెట్టేస్తున్నానండి. వేరేగా వెతుక్కోకుండా అన్నీ రెడీగా ఏ ప్లేట్లో ఏమేమి పెడుతున్నానో అన్నీ అమ్మకు చూపిస్తూ అన్నీ పెట్టేస్తున్నాను. అండ్ ఏంటంటే మా సైడు చాలా బాగా చేసుకుంటామండి సంక్రాంతి, నాగుల చవితి మాకు బాగా నచ్చుతుంది. ఎందుకంటే మొత్తం అందరం అప్పుడే కలుస్తామండి, మొత్తం మా కురుమిన ఫ్యామిలీ మొత్తం. సో అందువల్ల చాలా బాగా అనిపిస్తుంది. మేము ఆ రోజు నైట్ గేమ్స్ అవి ఆడాము అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాం నైట్ అయితే. ఆ వీడియోస్ కూడా పెడతాను. అండ్ పేరెంటాలు వచ్చేటప్పుడు కూడా చాలా బాగా చేసుకున్నాము పూజ, అన్నీ బాగా జరిగాయి. అండ్ మా అమ్మలు కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు వీడియో తీయడానికి. నేను ఏదైనా మర్చిపోతే వీడియో తీ వీడియో తీయ అని చెప్పి చెప్పారు. అంటే మా సైడ్ ఎలా చేస్తారనేది మీకు కూడా తె తెలియాలని చెప్పేసి నేను తీశాను. మేము చాలా బాగా చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ అన్ని చెరుకుగడలు కొయ్యమని చెప్పింది, నేను కొయ్యలేకపోయాను. తర్వాత ఇంకెందుకని చెప్పేసి ఆ ప్లేట్లోనికి పెట్టేద్దామని చెప్పేసి ఆ సంచిలోనివన్నీ తీసి పెడుతున్నాను. అండ్ ఫైనల్లీ చూడండి ఎలా రెడీ చేసేసాను మొత్తం అన్నీ. ఆ బంతి పువ్వులు ఇంకా గుచ్చాలి నేను. ఇక్కడ వాటరు దుంపలు తీసుకున్నాను, అవి కడిగేసి కొయ్యాలన్నమాట. సో అవన్నీ అందులో వేసుకుంటున్నాను. ఇవి ఒక పక్క వీడియో తీసుకుంటూ ఇవన్నీ చేయడం చాలా కష్టం అనిపించింది. ఇక్కడ దుంపలు క్లీన్ చేసి కోస్తున్నానండి. కోసేసాక నెక్స్ట్ అమ్మ దేవుడి మూలలో అన్నీ చేసుకుంటుందన్నమాట. దీపానికి సంబంధించినవన్నీ కింద కిందన పెట్టాల్సినవి, పైన పెట్టాల్సినవి, కిందన మడపళ్ళు పెడతాం కదండి దానికి రిలేటెడ్గా. అండ్ పైన దీపం అన్నిటికి సరిపడగా అన్నీ పెట్టుకుంటుంది. ఇక్కడ నేను అక్షింతాలు కలుపుతున్నానండి. అలాగే నేను అమ్మ కనిపిస్తున్నాం, మిగతా వాళ్ళు ఎవరు కనిపించట్లేదేమో అనుకుంటున్నారా? అదేం లేదండి, చెల్లి అక్క బయట వర్క్ చేస్తున్నారు. చెల్లి టిఫిన్స్ అవి రెడీ చేస్తుందండి. అక్క మిగతావి ఉంటాయి కదా ఇంట్లో పనులు, అవన్నీ చేస్తుందండి. ఇంకా నేను దే బేరం స్నానం చేస్తానని చెప్పేసి దేవుడి దగ్గరికి వచ్చేసి అన్నీ అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటున్నాను. మ్యాక్సిమం అన్నీ అమ్మ నేను చేసుకున్నమాట. ఇక్కడ అక్షింతాలు కలుపుతున్నాను. అంత చిన్న గిన్నెలో కలుపుతావేంటి, ఎక్కువ కలుపు అని చెప్పేసి మా అమ్మ అంటుంది. నీవు సరిపోతాయి అమ్మ ఇవి అనేసి చెప్పేసి చెప్తున్నాను అనమాట నేను.
అండ్ ఇంకా బాగా చేసుకున్నామండి. నైట్ అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేసాము, గేమ్స్ అవి ఆడుకున్నాము. చాలా బాగా జరుగుతుంది మా ఊర్లో అయితే సంక్రాంతి. అండ్ నెక్స్ట్ వీడియోలో అవి వచ్చేస్తాయి, చూసేయండి. అలాగే మీరు ఎలా సంక్రాంతి జరుపుకున్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలు కూడా చాలా బాగుంటాయి, చూసేయండి. అంటే మేము పేరెంటాలకి ఎలా పసుపు పోస్తాము అండ్ మేము నైట్ ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి. అండ్ ఇక్కడ అలా చేస్తూ ఉన్నానమాట. మా తమ్ముడు కూడా వచ్చాడు, బట్ వాడు వీడియోలోకి రావడానికి ఇష్టం లేదని చెప్పేసి రాలేదాడు. అండ్ ఇక్కడ చాలా బాగా చేసుకున్నామండి మేమైతే. అండ్ నెక్స్ట్ ఏమేమి వీడియోలు తీయాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇక్కడ అక్షింతలు పెద్ద ప్లేట్ తీసుకొని ఇంకా కలిపేస్తున్నాను అనమాట. కలిపేసి కొంచెం ఆ ప్లేట్లో వేసి మిగతావి డబ్బాలో వేసేసాను. ఇంకా అలాగ చేస్తూ ఉన్నాను. వన్ బై వన్ పువ్వులు కుట్టేసి మళ్ళీ తోరణాలు అవి కట్టాము. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే సంక్రాంతి. ఇది మా చిన్నప్పటి నుంచి పాతకాల పద్ధతిలో ఎలా చేస్తారో అలానే చేస్తామండి, మార్చలేదు. అంటే కొంతమంది మార్చేసుకుంటారు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ బట్టి, బట్ మేమైతే అప్పుడులాగే చేసాము. మా మామ కూడా ఉంది. మా మామ నార్మల్గా ఉంటే ఇంకా అన్నీ తనే చేసేది. తనకి హెల్త్ బా బాగాలేకపోవడం వల్ల ఇంకా మేమే చేసుకోవాల్సి వచ్చింది. అయినా పక్క నుండి అన్నీ చెప్పింది, ఎలా చేయండి ఎలా చేయండి అని చెప్పేసి మేము అన్నీ చేసుకుంటూ ఉన్నమాట. ఇంకా ఆ పని అయిపోయాక నెక్స్ట్ ఏం చేయాలి అన్నీ చూసుకుంటున్నాను నేను, అన్నీ సర్దుకుంటున్నాను. ఏమి ఒక్కడు కూడా వదిలేయకూడదని చెప్పేసి అన్నీ ఒక్కొక్కటి అడిగేసి చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మీతో మాట్లాడుతున్నాను నేను. మాట్లాడేసి ఇంకా అమ్మ ఏదో ఇచ్చింది, ఇంకా అవి చెయ్యాలి. ఇంకా చాలా వర్క్ ఉందండి, బట్ వీడియో తీసుకుంటూ చేయడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ పువ్వులు అవి కుడదామని చెప్పేసి వాటికి రెడీ చేసుకుంటున్నాను, థ్రెడ్ అది తెచ్చుకోవడానికి. ఇదిగోండి నేను పెట్టినవన్నీను, ఇంకా పువ్వులు కుట్టలేదు అక్కడ, ఇవన్నీ రెడీ చేశాను ప్రజెంట్ అయితే. నెక్స్ట్ అమ్మ దేవుడి మూల అన్నీ సిద్ధం చేసుకుంటుందండి. కిందన ఎందుకంటే మడపలు పెడతారు, పైన దీపం పెట్టేసింది. ఇదిగోండి పువ్వులు నేను ఎలా గుచ్చాను, మామిడాకులు తెచ్చి మధ్య మధ్యలో పెట్టి అలా గుచ్చాను, తోరణాల్లాగా కడదామని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ పేరెంటాలకి అన్నీ సిద్ధం చేస్తామండి. పేరెంటాలు వచ్చాక అవి ఇవ్వాలన్నమాట. సో దేవుడి మూలలో కూడా ఇలా సిద్ధం.